ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. Praise the lord. ప్రియులారా, ప్రభు మనల్ని ప్రేమించి మరొక శుభదినాన్ని అనుగ్రహించారు. కాబట్టి ఆయనకు మనము కృతజ్ఞులుగా ఉన్నాము. ఈ సమయంలో ప్రభు మనతో మాట్లాడాలని ఆశపడుతుండగా ఆయన యొక్క స్వరం వినుటకై తగిన రీతిలో మనం సిద్ధపడదాం. ప్రాణాత్మ దేహాలను ఒక చోట ఉంచుదాం. మనము చిన్న ప్రార్థన ద్వారా ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుందాం. కృపగల దేవ, నమ్మకమైన తండ్రి, ఈ సమయాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, మాతో మాతో మాట్లాడండి నాయన, మా ఆలోచన స్థిరపరచండి. మేము ఏకాగ్రతతో వాక్యం వినగలటానికి కృప చూపండి, మనసును నిమ్మలపరచండి. అనేకమైనటువంటి ఒడిదుడుకుల్లో మేము అనేకమైన తొట్టుపాట్లకు లోనవుతూ అనేకమైన ఆలోచనలతో ఉంటూ ప్రభా అనేకమైనటువంటి విచారాలు కలిగి ఉంటుండగా సమయంలో మీ స్వరం నాకు మాకు వినిపించండి. మీరు మాట్లాడుతున్నప్పుడు మాకు నెమ్మది, మాకు భద్రత, మాకు క్షేమం. ప్రభా కృప చూపండి, ప్రభా కనికరించండి. యేసు జీవంగల నామంలో చేరువచ్చిన ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఎక్కడి నుండి ఏ పరిస్థితుల్లో ఉండి వాక్యం వింటున్నారో మాకు తెలియదు, కానీ సమస్తము ఎరిగిన దేవుడు, చూస్తున్న దేవుడు, మీరే కృపలో జ్ఞాపకం చేసుకొని వారి వారి హృదయ అక్కర కొలది, వాంఛ కొలది మీరు మాట్లాడండి, సహాయపడండి. యేసునామంలో అయోగ్యులను జ్ఞాపకం చేసుకుని ఇస్తున్న అవకాశాన్ని బట్టి వందనాలు. ఇచ్చు ఇస్తున్నటువంటి అవకాశాన్ని సరైన రీతిలో సద్వినియోగం చేసుకుంటూ సహాయపడాలని యేసునామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో పరిశుద్ధ లేఖన భాగాల నుంచి కొన్ని విషయాలు మనము చదువుకొని దాని నుంచి వాటి నుంచి దేవుడు ఏమి మాట్లాడాలని ఆశపడుతున్నాడో ఆ మాటలు విందాం. సో అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి కొన్ని వచనాలు. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై యుందురని వారితో చెప్పెను.
ఇక్కడ పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు అని అంటున్నాడు. అంటే మీ మీదకి వచ్చినప్పుడు అంటున్నాడు. అంటే పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు జరిగే యొక్క పరిణామాలు. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే మొట్టమొదటిగా శక్తి పొందుతారు, శక్తి వస్తుంది. అంటే అంతకుముందు శక్తి లేదా అనే ఆలోచన రావచ్చు. అప్పుడున్న శక్తి ఆత్మ సంబంధమైనటువంటి శక్తి కాదు. ఎప్పుడైతే ప్రభువుని సొంత రక్షకుని అంగీకరి అంగీకరిస్తామో అప్పుడు పరిశుద్ధాత్ముడు మనలో ఉండి ఆ ఉప్మి కలుగు చేస్తాడు, అంగీకరించడానికి సహాయం చేస్తాడు. అంగీకరించినప్పుడు నుండి ఆయన హృదయంలో ఎవరైతే అంగీకరించారో వారి హృదయాల్లో ఉండి ఆయన అనేకమైనటువంటి కార్యాలు చేస్తూ ఉంటాడు. ఆ విషయాన్ని గమనించాలి. సో ఆ తర్వాత ఆ పరిశుద్ధాత్మ ద్వారా మనం శక్తి పొందుతాం కదా. ఆ పొందిన తర్వాత జరిగే పరిణామాలు ఏంటంటే శక్తిని పొందుతారు. కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పారు. సో శక్తి నొందిన తర్వాత అంటే పరిశుద్ధాత్మ కంట్రోల్లోకి, పరిశుద్ధాత్మ నియంత్రణలోకి ఉంటున్నప్పుడు పరిశుద్ధాత్ముడు మనల్ని వాడుకుంటాడు. సో ఏ విధంగా వాడుకుంటాడంటే ఏదైతే దేవుని చిత్తం ఉందో, ఏదైతే ప్రభు యొక్క చిత్తం ఉందో ఆ చిత్త ప్రకారం మనం నడవటానికి పరిశుద్ధాత్మ మనకు సహాయం చేస్తూ ఉంటాడు. శరీరం యొక్క ప్రభావం నుంచి తప్పిస్తూ ఆత్మ యొక్క ప్రభావం ద్వారా నడిపిస్తూ ఉంటాడు. అప్పుడు ఎప్పుడైతే మనము దేవునికి పూర్తిగా విధేయత చూపుతూ ఉంటామో అప్పుడు ఆయన అనేకమైన కార్యాలు చేయటానికి వీలు కలుగుతుంది, అనేకమైన అద్భుతాలు చేయడానికి వీలు కలుగుతుంది. ఇప్పుడు మనము శరీరముతో ఉన్నాం కాబట్టి శరీరం యొక్క ప్రభావం ఎక్కువ చూపించటానికి, ఎక్కువ మన మీద ప్రభావం కలగటానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. నువ్వు దేనికైతే ప్రాధాన్యత ఇస్తావో అది నీ మీద ఎక్కువ పనిచేస్తుంటుంది. శరీరానికి ఎక్కువ అవకాశం ఇస్తే శరీరం పనిచేస్తుంది, ఆత్మకి ఎక్కువ అవకాశం ఇస్తే ఆత్మ పనిచేస్తుంది. ఎప్పుడైతే ఆత్మకు అవకాశం ఇస్తావో అప్పుడు ఆత్మ బలంగా పనిచేస్తుంది. అప్పుడు మనము శక్తి నుండి, అంటే ఆ ఆత్మ మనతో మనతో పని చేయించే విధానం సో చాలా బ ఎక్కువగా శక్తివంతంగా ఉంటుంది. అప్పుడు అంటే ఆ శక్తి ఏంటంటే ధైర్యం వస్తుంది, ప్రభు కొరకు బ్రతకాలనే ఆశ ఉంటుంది, ప్రభు కొరకు ప్రకటి ప్రభువుని ప్రకటించాలని, ప్రభు కొరకు నిలబడాలని, ప్రభువుని జీవితాల ద్వారా చూపించాలన్న ఆశ అనేది కలుగుతుంది అన్నమాట. సో అప్పుడు యూదయ సమరయ దేశాల గురించి అంటున్నాడు. యెరూషలేములోను అంటున్నాడు, యూదయ అంటున్నాడు, సమరయ అంటున్నాడు. మూడు మూడు ప్రాంతాల పేర్లు చెప్తూ ఉన్నాడు. యెరూషలేము అని అంటే దేవుని యొక్క మందిరము, దేవుని యొక్క ఇల్లు. అంటే వీరు మొట్టమొదటగా మందిరములో సాక్ష్యం కలిగి ఉంటారు, మందిరంలో మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. వారు మొట్టమొదటిగా ఇంట్లో మంచి సాక్ష్యం కలిగి ఉంటారు, మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. ఆదిమ సంఘాలు మొట్టమొదటిగా ఇంట్లో నుంచే ప్రారంభమైనాయి. ఇంట్లోనే వాళ్ళు కూడుకుంటూ ఉండేవారు, ఇంటింట కూడుకుంటూ ఉండేవారు. అప్పుడు రొట్టె విరుచుట, ప్రార్థన, సహవాసము, బోధ, ప్రార్థన, బోధ, రొట్టె విరుచుట, ప్రార్థన, సహవాసం, ఈ నాలుగిట్లో వారు ఉండేవారు. ఇంటింట కూడుకుంటూ అని అపోస్తుల కార్యం రెండు నలభై రెండులో చెప్తా రాయబడి ఉంది. సో కాబట్టి సో వాళ్ళ శక్తిని యెరూషలేములో మనము సాక్షులంగా ఉండాలి ప్రభు కొరకు. ఇంట్లో సాక్షులంగా ఉండాలి. మనము ప్రభువుని చూయించేవారుగా మనం జీవితం ఉండాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. ఆ తర్వాత యూదయ. యూదయ అంటే అది ఉన్న ఊరు, ఊర్లో సాక్ష్యంగా సాక్ష్యంగా ఉండాలి. యూదయ అంటే ఊర్లో సాక్ష్యంగా ఉండాలి. అంటే మనము విశ్వాసుల మధ్యలో సాక్ష్యం కలిగి ఉండాలి. మూడోది సమరయ. సమరయ అంటంతోని ఇది అన్యులకు సంబంధించింది కాబట్టి అన్యులు ప్రాంతంలో కూడా మనము సాక్ష్యంగా ఉండాలి అంట ఉండాలన్నమాట. అప్పుడు కాబట్టి సో మనము సాక్ష్యంగా ఉంటామంటే అక్కడ మనం క్రైస్తవ జీవితం జీవిస్తూ ప్రభువుని ప్రకటించాలి. మన క్రియల ద్వారా ప్రకటించాలి, మాటల ద్వారా ప్రకటించాలి. ఎక్కడ అవకాశం ఏ అవకాశం ఇస్తే ప్రభు ఆ విధంగా మనం ప్రకటించాలి. ముందు ఇంట్లో, తర్వాత ఊర్లో, తర్వాత అన్యుల ప్రాంతంలో. ఆ విధంగా ప్రభు కొరకు సాక్షులుగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ మధ్యకాలంలో కొంతమంది ఈ సాక్ష్యం గురించి తప్పుగా అర్థం చేసుకుని మాట్లాడటం అనేది మనం చూస్తూ ఉంటాం.
కొంతమంది సాక్ష్యం చెప్పడం మంచిది కాదని కొంతమంది అంటున్నారు, కొంతమంది గొప్పల కోసం చెప్పుకుంటున్నాడని కొంతమంది అంటున్నారు. సో చెప్పే వ్యక్తి ప్రభు ఒక మహిమార్థం చెప్తున్నానన్న హృదయంతో చెప్పాలి. సాక్ష్యం చెప్పడం అనేది అవసరము. ఇప్పుడు సాక్ష్యం ఎవరు చెప్పకపోతే విశ్వాసికి అవిశ్వాసికి తేడా ఏముంది? ఇప్పుడు ప్రభువులోకి వచ్చినప్పుడు మనము సాక్ష్యం చెప్పకపోతే సో ఎదుటి వ్యక్తి ఎట్లా తెలుసుకుంటాడు ఏం జరుగుతుందన్నది? మన జీవి మన కుటుంబంలోని వ్యక్తి, కుటుంబంలో లేనటువంటి వ్యక్తి ఏ విధంగా తెలుసుకుంటాడు ఇటువంటి కార్యం ప్రభు మనలో చేశాడన్న విషయాన్ని? కాబట్టి మనము సాక్ష్యము చెప్పటం అనేది అవసరం. బైబిల్ గ్రంథం చూసినప్పుడు అనేక సాక్ష్యాలు ఉంటాయి. సో కాబట్టి సాక్ష్యం అనేది చాలా ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది క్రైస్తవ జీవితంలో. మనము ప్రభు మహిమార్థమని చెప్పాలి అన్న ఆలోచనతో మనం ఉండాలి. నా గొప్ప కోసం కాదు, నేనంత వీరుణ్ణి శూరుణ్ణి అన్న ఆలోచన కాదు, కానీ అదేం లేదు, నే నా పరిస్థితి ఇది అయితే దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క శక్తిని బట్టి, దేవుని యొక్క మహా గొప్పతనాన్ని బట్టి ఈ కార్యాలు జరుగుతూ వచ్చినాయి అని ఆ యొక్క మహిమను ప్రభుకి అప్పగించాలి, ప్రభు వైపు తిప్పాలి, ప్రభు వైపు డైవర్ట్ చేయాలి. అది ప్రభు కోరుకునేది. అయితే మనుషులు వీళ్ళ దగ్గర కొంతమందికి దగ్గర చెప్పడానికి ఉండదు, ఎందుకంటే ఏం చేయరు కాబట్టి. వాళ్ళు ఇచ్చినటువంటి ఆ తలాంతుని భూమిలో పాతి పెట్టుంటారు కాబట్టి అవుట్పుట్ ఏం ఉండదు, ఏం రాదు. ఎవరైనా చెప్తున్నారు అంటే వీళ్ళు శాస్త్రుల పరిచయాల స్వభావాన్ని చూపిస్తారు. శాస్త్రుల పరిచయాల స్వభావం చాలా హానికరం. వాళ్ళు వెళ్ళరు, వెళ్ళే వాళ్ళని వెళ్ళనీరు. వాళ్ళు చేయరు, చేసే వాళ్ళని చేయనీరు. వాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్ళరు, వెళ్ళే వాళ్ళని వెళ్ళనీరు. అట్లా ఉంటుంది బిహేవియర్. సో వీళ్ళ పరిస్థితి కూడా ఇది. కానీ వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తున్నప్పుడు వాళ్ళకి తప్పు అని అనిపించదు. వాళ్ళు వాళ్ళ దృష్టిలో అది వారికి యథార్థము, వారు కూడా దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ అది దేవుని చిత్తము కాదు అన్న విషయాన్ని తెలుసుకోలేరు. తెలుసుకోకుండా ఈ యుగ సంబంధమైన దేవత వారి యొక్క మనోనేత్రాలకు ఒక గుడ్డితనం కలుగజేస్తుంది, ఒక బట్ట కప్పేస్తుంది. కళ్ళు ఉంటాయి, చూస్తారు, అన్నీ చూస్తారు, కానీ ఆత్మీయ నేత్రాలు క్లోజ్డ్.
అక్కడ రో రోడ్ క్లోజ్డ్ అని కొన్ని రోడ్డు పనులు జరుగుతున్నప్పుడు సైన్ బోర్డు పెడతారు. సైన్ బోర్డు ఉంటుంది, రోడ్ క్లోజ్డ్ అని. అట్లాగే వీళ్ళ ఆత్మీయ నేత్రాలు కూడా క్లోజ్ అయిపోయి ఉంటాయి. అక్కడ సైన్ బోర్డు ఉంటుంది క్లోజ్డ్ అన్నట్టుగా. అది క్లోజ్ చేసింది ఎవరు? డెవిల్. అయితే మనము ప్రభు పిల్లలంగా అవకాశం దొరికినప్పుడల్లా ప్రభువుని ప్రకటించే వారంగా ఉండాలి. అది ప్రభు మనం కోరుకుంటుంది. సో ఎవరైతే మనోనేత్రాలు వెలిగించబడినారు, ఎవరైతే దేవుని గొప్పతనాన్ని తెలుసుకున్నారు, దేవుని గురించి తెలుసుకున్నారు, దేవుడు వారి జీవితాలు ఎటువంటి కార్యం చేస్తున్నాడు, ఈ విషయాలన్నింటి గురించి ప్రకటించేవారుగా ఉండాలి. మౌనంగా ఉండటం కాదు. కొన్ని కొన్ని మాటలు కొన్ని మాటలు చెప్పగలిగితే అది ఎంతో గొప్పది. కార్యం చేసే దేవుడు, నువ్వు నువ్వు మాట్లాడు, నువ్వు నువ్వు చెప్పు, ఎదుటి వ్యక్తిలో కార్యం చేసేది ఆయన. ఏ టైంలో ఎట్ట చేయాలో అనేది ఆయన చేస్తాడు, ఆయన సమయంలో చేస్తాడు. కాబట్టి నీ బాధ్యత ఏంది? విత్తనాలు చల్లు, వదిలేసి ఆ ఫలింపులో తీసుకొచ్చేది, ఆ ఎదిగే విధంగా చేసేది అంతా కూడా ఆయనే. సో నీ బాధ్యత ప్రకారం నువ్వు చేయాల్సింది చెయ్యి, ఆయన చేయాల్సింది ఆయన చేస్తాడు. నీ సైడ్ నుంచి చేయాల్సిన దాని విషయంలో నువ్వుగా నమ్మకంగా ఉండగలిగితే, సాకులు చెప్పకుండా, ఎటువంటి కారణాలు చూపించకుండా నువ్వు చెప్పగలిగితే దేవుడు చేసే కార్యము అద్భుతంగా చేస్తాడు. ఆయన సాకులు చెప్పేది ఏమి ఉండదు. అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగా ఆయనది ఉంటుంది. సో మంది అవును కాదని, కాదు అవునని ఇట్లా ఎన్నో జరుగుతాయి. కాబట్టి మనము ఆ విధంగా ప్రభు కొరకు ఉండాలని ప్రభు ఆశపడతా ఉన్నాడు. తర్వాత తొమ్మిదవ వచనం చూస్తే, సరే ఎనిమిదవ వచనంలో ఇంకొన్ని విషయాలు. ఇప్పుడు చాలామంది యెరూషలేములో సరిగా ఉండలేరు. యెరూషలేములో అక్కడ నాలుగు వైపుల నుంచి చాలా సమస్యలు ఉంటాయి. యెరూషలేములో జీవితం బాగుండదు. ముందు యేసు ప్రభుతో జీవితం బాగుంటే కదా సంఘంలో జీవితం బాగుండేది. ప్రభుతో సరైన సహవాసం కలిగి ఉంటే, సరైన సంబంధం కలిగి ఉంటే యెరూషలేములో సరైన సంబంధం ఉంటుంది. అటు వ్యక్తిగతంగా ప్రభుత్వ సంబంధం లేనప్పుడు ఎవరితో కూడా సంబంధం సరిగా పెట్టుకోలేరు.
ఆ విషయాన్ని గమనించాలి. ఎన్ని సంవత్సరాల క్రితం ప్రభువుని తెలుసుకున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు. ఈ ప్రజెంట్ నీ యొక్క రిలేషన్ ప్రభుత్వం ఎలా ఉంది, that is very important. అది చాలా ప్రాముఖ్యమైంది. సో యూదయ ఆ ప్రాంతంలో అన్నప్పుడు ఊర్లో ఇంట్లో నమ్మకం ఉన్నావు మంచిది. ఇంట్లో నమ్మకం లేవు, ఊర్లో పోయి నేను చేయాలన్నావు అనుకో, ఏమీ పద్ధతి కాదు. అంటే దానివల్ల ఫలాలు ఏమి ఉండదు. ఇంట గెలిచి రచ్చ గెలవమంటారు కదా, కాబట్టి ఇంట గెలవటం అనేది నేర్చుకోవాలి. అప్పుడు రచ్చ గెలవచ్చు. ఇంట్లో ఏం చేయాల్సింది చేయకుండా, ఎటువంటి సంబంధం లేకుండా, సరైన సాక్ష్యం లేకుండా నేను బయటికి పోయి వీరుని శూరుని అంటే ఉపయోగం లేదు. అందుకని అంటున్నాడు, యెరూషలేములో మంచిగా ఉండు, నమ్మకంగా ఉండు. తర్వాత యూదయలోకి రా, యూదయలో కూడా నమ్మకంగా ఉండు, మంచి సాక్ష్యం సంపాదించు, ప్రభుత్వం మంచి రిలేషన్ మెయింటైన్ చేయి. తర్వాత సమరయలో నువ్వు గొప్ప కార్యాలు చూడవచ్చు. సమరయలో అన్యుల మధ్య గొప్ప కార్యాలు చూడవచ్చు. ఇది ఎంత కూడా ట్రైనింగ్. యెరూషలేములో ఏ విధంగా ఉంటాం అనేది ట్రైనింగ్ ప్రభు ఇస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తాడు. యూదయలో కూడా ఎట్లా ఉండాలో నేర్పిస్తాడు, సమరయలో కూడా ఆయన. ఎందుకంటే ఈ ట్రైనింగ్ లేకుండా ఆ సమరయలో ఏం చేయలేవు. యెరూషలేము అనుభవము, యూదయ అనుభవము లేకుండా సమరయ అనుభవంలో నువ్వు సక్సెస్ సాధించలేవు, నువ్వు అక్కడ విజయవంతంగా ఉండలేవు. ఈ విషయాన్ని గమనించాలి. నేను ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ చదవ చదవలేదు, ఒకేసారి టెన్త్కి వెళ్తానంటే కాదు. కాబట్టి ముందు చేయాల్సిన బేసిక్స్ నేర్చుకోవాలి. తర్వాత ఆ తొమ్మిదవ వచనం చూస్తే, అపోస్తల కార్యాలు ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ఈ మాటలు చెప్పి వారు చూచుండగా ఆయన ఆరోహణమాయెను, అప్పుడు వారి కనులకు కనబడకుండా ఒక మేఘమాయన కొనిపోయెను. ఇక్కడ ఏ విషయం తెలుసుకోవాలి అంటే, ప్రభువారు ఆ మాటలు చెప్పి ఆయన ఆరోహణమవుతున్నట్టుగా, అంటే శిష్యులను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నట్టుగా మనం చూస్తాం. శిష్యులను విడిచి విడిచిపెట్టి ఆయన తండ్రి వద్దకు వెళ్ళాడు, పరలోకానికి వెళ్ళాడు. అప్పుడు వారి కనులు అక్కడ వారి కనులకు కనబడకుండా ఒక మేఘం ఆయన కొనిపోయెను. మేఘం ఆయన కొనిపోయెను. మేఘము మీద ప్రయాణం చేశాడు. ఎవరైనా ఎప్పుడైనా మేఘాల మీద ఎవరైనా వెళ్ళటం చూసారా? ఆ ఫ్లైట్లో వెళ్ళొచ్చు, ఫ్లైట్ మేఘాల గుండా వెళ్తుంది, ఆ పైన దాని మీద వెళ్తుంది. కానీ మేఘం మీద వెళ్ళటం అనేది లేదు. అయితే ప్రభు మేఘాల మీద మేఘాలనే ఆయన ఒక వెహికల్గా చేసుకున్నాడు. మేఘాల మీద వెళ్తే ఇక ఏం అప్ అండ్ డౌన్స్ కానీ ఏం ఉండవు అనుకుంటా. ఆ మేఘాలను ఒక వెహికల్గా చేసుకుని ఆయన వెళ్ళిపోయాడు. సో ఇక్కడ మనము గమనించాల్సింది, ఒక బాధ్యత ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆయన ఏమీ చెప్పకుండా చెప్పా పెట్టకుండా వెళ్ళ వెళ్ళిపోలేదు. ఆయన తన శిష్యులకి, అంటే ప్రభుని తెలుసుకున్న ఆ దినాన ఆ శిష్యులకి ఆ మాటలు చెప్పాడు. నేటి దినంలో మనకు ఈ మాట చెప్పాడని మనం గుర్తుపెట్టుకోవాలి, గాఢంగా నమ్మాలి. మనకు ఒక బాధ్యత ఇచ్చి ఆయన వెళ్ళిపోయాడు. ఇట్లా నేను వెళ్ళిపోతున్నాను, మీరు ఈ విధంగా ఉండండి, మీరు యెరూషలేములో నమ్మకంగా ఉండండి, యెరూషలేం సాక్ష్యంగా ఉండండి, సమరయలో సాక్ష్యంగా ఉండండి, తర్వాత యూదయలో, యెరూషలేములో సాక్ష్యంగా ఉండి, యూదయలో సాక్ష్యంగా ఉండండి, తర్వాత సమరయలో సాక్ష్యంగా ఉండమని వాళ్ళకి చెప్పి వెళ్ళిపోయాడు. అదే మనకి కూడా చెప్తున్న విషయం అన్నమాట. మనము ఆ విధంగా నమ్మకంగా ఉండాలి. ప్రభు మాటలు, ప్రభు వెళ్తూ చెప్పిన మాటలు మనము చాలాసార్లు ఊరికి ఏదైనా ఊరు వెళ్తున్నప్పుడు పిల్లలకు చెప్తాం, జాగ్రత్తగా చూసుకో, అక్కడ ఉండు, అది చేయొద్దు, ఇది చెయ్యి అని చెప్తా ఉంటాం. ఆ విధంగా ప్రభు మనకు ఏం చేయాలో చెప్పినప్పుడు అది మనం ఖచ్చితంగా చేయాలి. ఆ విషయాన్ని గమనించాలి. మనము చాలామంది అది చేయకుండా ఇంక మిగిలినన్ని చేస్తాం, అది ఒక్కటి చేయకుండా మిగిలినవన్నీ చేస్తాం. దేవుడు చెప్పింది చేయం, చేయొద్దన్నాయి చేస్తాం. అది అది సైతాన్ యొక్క బుద్ధి, సైతాన్ యొక్క ప్రేరేపణ, సైతాన్ యొక్క నడిపింపు. దేవుని నడిపింపు ఎలా ఉండదంటే, చేయమన్నాయి ప్రభు చేయమన్నాయి చేస్తే అది దేవుని నడిపింపు. ప్రభు చేయమన్నాయి చేయకపోతే అది డెవిల్ నడిపింపు అన్న విషయాన్ని గమనించాలి. ఇప్పుడు ఎవరి నడిపింపులో ఉండాలో ఏం చేయాలనేది మనం నిర్ణయించుకోవాలి వ్యక్తిగతంగా. అది మనకి విడిచిపెట్టబడింది. తర్వాత ఆయన వెలుచుండగా, పదో వచనంలో ఆయన వెలుచుండగా వారు ఆకాశం వైపు తేరిచూచుండిరి, ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకున్న ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచిరి. ఇద్దరు మనుషులు. ఇప్పుడు వాళ్ళు చూస్తూ ఉన్నారు శిష్యులు, ప్రభు ఎత్తబడి మేఘం మీద కొనిపోబడుతూ ఉన్నాడు. ఆ ఆ సమయంలో తెల్లని వస్త్రాలు ధరించుకున్న ఒక ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచారు. నిలిచి ఇంక మీకు ఏమన్నా ఏమనుకున్నారేమో మీరు నోరు తెరుచుకొని అట్లాగే చూస్తూ ఉన్నారు, ఇక నడవండి, మీరు చేయాల్సిన పని చాలా ఉంది అన్నట్టుగా మనం మామూలు భాషలో చెప్పుకోవచ్చు, వాడుక భాషలో. మీరు ఇక్కడే అట్లాగే ఇక గంటల తరబడి మీరు అట్లాగే చూస్తూ ఉండొచ్చు, కాబట్టి మీరు ఇప్పుడు చేయాల్సిన పని చాలా ఉంది, నడవండి అని వాళ్ళతో చెప్పుండొచ్చు. గలిలయ మనుషులారా, అప్పుడు ఆ ఇద్దరు తెల్లని వస్త్రాలు ధరించుకున్న ఇద్దరు అంటున్న మాటలు ఇవి. గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు? మీ వద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెలుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. ప్రియులారా, ఈ సచ్ ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. ఆ యొక్క ఇద్దరు తెల్లని వస్త్రాలు ధరించుకున్నటువంటి మనుషులు, దేవుని దూతలు. సో వారు వాళ్ళు చెప్తున్న మాటలు, మీరు ఎందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు? మీరు ఇక్కడ నిల్చొని చూడాల్సిన ఇంకా అవసరం ఉంది. ఆయన వెళ్ళిపోయాడు, మీకు ఒక బాధ్యత ఇచ్చాడు, ఆ పని చేయండి, అక్కడ చెప్పిన పని చేయండి. మీరు ఇంక ఎట్లాగే కూర్చొని అటు చూసుకుంటా ఉంటే కాలవ్యాపన అయిపోద్ది, చేయాల్సిన పని జరగదు. మళ్ళీ ప్రభు వచ్చి అడుగుతాడు, ఏం చేశారా తలాంతులని, మీకు చెప్పిన విషయాన్ని ఏం చేశారు, చేశారు చేయలేదని అడుగుతాడు. మీరు ఎందుకు నిలిచి ఆకాశం ఇంకా చూస్తూ ఉన్నారు? అయిపోయింది అంతటితో. ఆయన వచ్చాడు, సిలువ కార్యం చేశాడు, ఆయన వచ్చాడు, శ్రమలు అనుభవించాడు, మరణించాడు, శిలువ మీద సమాధిలో ఉంచబడినాడు, మూడో దినం లేచాడు, ఆయన మీకు కలిచాడు, మాట్లాడాడు, కొన్ని బాధలు అప్పగించాడు, వెళ్ళిపోయాడు, ఇంకా అయిపోయింది. సో కాబట్టి మీరు చూ ఆకాశం చూడటం కాదు, మీరు భూమి వైపు చూడాలి, భూమి మీద ఉన్న మనుషుల వైపు చూడాలి. వారి వైపు చూసి మీరు మొరపెట్టాలి, వారి వైపు చూసి మీరు ప్రకటించాలి, వారికి ప్రభువును ప్రకటించాలి. అది సో అందుకు ఆకాశం వైపు చూస్తూ అక్కడ ఏం ఉండదు, కానీ అకపడే దాని వైపు ఏదైతే ఉందో, ఎక్కడైతే ఉన్నాయో దాని వైపు చూడండి. భూమి మీద ఉన్నారు మనుషులు, వారి వైపు చూడండి. చూసి మీ యొద్ద నుండి ఈ పరలోకము చేర్చుకొనబడిన ఈ యేసే, ఏ యేసు ఎవరైతే మీ యొద్ద కళ్ళ ముందు మేఘం మీద ఆరోహణమైన ఆ యేసే ఏ రీతిగా పరలోకానికి వెళ్ళుట మీరు చూశారో అదే విధంగా, అంటే అదే మేఘాలను తీసుకొని ఆయనే వస్తాడు, ఇంకొకరు కాదు వచ్చేది, యేసు ప్రభు వారే తిరిగి వస్తారు. దాన్ని మనం రెండో రాకడ అంటాం. ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పారు. కాబట్టి మీరు వరి కావాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఆయన వస్తాడు. వచ్చినప్పుడు మీరు ఆయన కలుసుకుంటారు. ఆయన అదే మేఘాల మీద వస్తాడు, సో మిమ్మల్ని కలుస్తాడు. కాబట్టి మీరు ఆయన వచ్చేంతవరకు మీరు చేయాల్సిన పనులన్నీ చేయండి, నమ్మకంగా యథార్థంగా చేయండి. ఒకరి మీద ఒకరికి చెప్పుకోకుండా, ఒకరి మీద ఒకరు గొడవ పెట్టుకోకుండా, ఒకరి మీద ఒకరు నిందలు మోపుకోకుండా మీరు మీకు చెప్పబడిన పనిని మీరు చేయండి. మీరు చేయాల్సిన పని మీరు చేయండి, ఉపయోగమైన పనులు చేయండి అని మనం అర్థం చేసుకోవాలి. ఈ విధంగా అని మనం అర్థం చేసుకోవాలి. మనకి ఏదైతే బాధ్యత ఇవ్వబడిందో ఆ బాధ్యత ప్రకారం మనం చేసుకుంటూ పోవాలి. నాకు ఆ పదవి ఇవ్వలేదు, నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, ఇచ్చిన దాన్ని చేయడం నేర్చుకో. ఇచ్చిన దాన్ని యథార్థంగా నమ్మకంగా చేయడం నేర్చుకుంటే సో దేవుడు ఇచ్చేది, మనుషులు కాదు. మనుషులు హృదయం అనేది అది ఏ విధంగానే మారుతుంది. నువ్వు మనుషుల మీద ఆధారపడితే, దేవుడు మీద ఆధారపడినప్పుడు దేవుడు ఇస్తాడు. మన దేవునికి నమ్మకంగా ఉంటే ఆ మనిషి హృదయాన్నే మార్చి ఆయన మనకి ఏది అవసరమో అది అందిస్తాడు. ఎవరిని వాడుకొని ఎట్లా చేయాలో చేస్తాడు. కాబట్టి మనం ప్రభు విషయంలో నమ్మకంగా యథార్థంగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఆయన చెప్పిన మాటల మీద ఫోకస్ చేయాలని, మనసు ఉంచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. మనము ఎప్పుడైతే ప్రభు మాట ప్రకారం నడుచుకుంటామో అప్పుడు గొప్ప కార్యాలు మన జీవితంలో మనం చూడగలుగుతాం. మనం వర్ధిల్లుతాం, మనతో ఉన్న వాళ్ళు వర్ధిల్లుతారు. ఎవరు? యెరూషలేములో ఉన్నవారు వర్ధిల్లుతారు, యూదయలో ఉన్న వాళ్ళు కూడా వర్ధిల్లుతారు మనల్ని బట్టి. మరి ఇంకా సమరయలో ఉన్నవారు కూడా వర్ధిల్లుతారు ఎప్పుడైతే ప్రభు చెప్పిన మాటలు మనం చేస్తామో. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, నమ్మకమైన తండ్రి, ఇంతవరకు మీరు అనేకమైన మాటలు తీసుకొచ్చారు, అందుని బట్టి వందనాలు. ప్రభా, మేము మాకు చెప్పిన బాధ్యత ప్రకారము మేము నమ్మకంగా ఉండగలటానికై సహాయపడండి. మేము యెరూషలేములో, యూదయలో, అదేవిధంగా సమరయలో మీ కొరకు నిలబడటానికి మేము సాక్షులు సాక్షులంగా ఉండటానికి సహాయపడండి. మేము ఓన్లీ మాటలు చెప్పడమే కాకుండా క్రియలు చెప్పే క్రియలు చేసేవారంగా మమ్మల్ని ఉంచండి ప్రభు. మేము అనేక సార్లు మాటలతోనే పరిమితం అయిపోతున్నాము. క్రియలు చేయి చేయటము, క్రియల ప్రకారము మేము ప్రకటించి నేర్పించండి, సహాయపడండి, కనికరించాలని కోరుకుంటున్నాం. మీ యొక్క ఉన్నత ఉద్దేశాలు, మీ తలంపులు, మీ ప్రేమాంతని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మాకు ఇచ్చిన బాధ్యతను మేము నెరవేర్చట్లో కృప చూపండి. మేము సమయం కాలయాపన చేయక, సమయం వ్యర్థం చేయక నడుచుకుంటూ కృపను అనుగ్రహించండి. మేము మీరు మరలా తిరిగి వస్తారు, మమ్మల్ని లెక్కడుగుతారు అన్న భయం కలిగి మేము తగిన రీతిలో సిద్ధపడటానికై కృప చూపండి. ఎటువంటి బాధ్యత లేనటువంటి శిష్యులంగా ఉండక బాధ్యత కలిగిన శిష్యులంగా మమ్మల్ని ఉంచండి. కొంచెంలో మేము నమ్మకంగా ఉండగలగటానికై మీరే కృప చూపాలని మేము హెచ్చిస్తూ పూజిస్తూ ఘనపరుస్తూ యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ వాయిస్ ఆఫ్ హెబ్రోన్ అన్న యొక్క కార్యక్రమాలని జ్ఞాపకం చేసుకోనండి. మీ ప్రార్థనలో ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోనండి. అప్పుడు దేవుడు తగిన రీతిలో మనతో మాట్లాడుతూ ఉంటాడు. ప్రభు చిత్తం మరొకసారి కలుసుకుంటాం. Praise the Lord.